ఆంధ్రాలో elections కి వైసీపీ సిద్ధం అంటూ ఉంటే కొంతమంది నేతలు సిద్ధం కాదు అంటున్నారు. ఇందుకు రుజువు మైలవరం. మైలవరం వైసీపీలో ప్రకంపనలు రేగుతున్నాయి. శనివారం ఏలూరులో సీఎం జగన్ అధ్యక్షతన సిద్ధం సభకు ఏర్పాట్లు చురుగ్గా చేస్తున్నారు. అయితే నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నేతల్ని పంపించేందుకు వైసీపీ mla వసంత కృష్ణ ప్రసాద్ సన్నద్ధంగా లేరట. మైలవరం నియోజకవర్గ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మండల కన్వీనర్లతో గుడివాడ mla కొడాలి నాని, మైలవరం పరిశీలకులు పడమట సురేష్ బాబు మాత్రమే హాజరయ్యారు. mla వసంత కృష్ణ ప్రసాద్ హైదరాబాద్ లో ఉన్నారు. అంతేకాదు, సిద్ధం కార్యక్రమానికి అందుబాటులో ఉండనని ఆయన పార్టీ పెద్దలకు చెప్పినట్టు సమాచారం. mla లేకపోవడంతో నియోజకవర్గ బాధ్యతలు నాని, పడమట సురేష్ తీసుకున్నారు. అధికార వైసీపీలో ఎమ్మెల్యేల మార్పు చేర్పులు కలకలం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వసంత కృష్ణ ప్రసాద్ కు ఈసారి టికెట్ దక్కే అవకాశం లేదని తెలుస్తోంది. దీంతో ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆయన టీడీపీలో చేరాలనుకుంటున్నట్లు గుసగుసలొస్తున్నాయి. వైసీపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు. ఏలూరులో 3న జరిగే సభకు వసంత కృష్ణ ప్రసాద్ దూరంగా ఉండడంతో ఆయన పార్టీ మారడం ఖాయమన్న సంకేతాలు ఇచ్చినట్టేనని పార్టీ వర్గాలు భావిస్తున్నాయట. చూద్దాం మరి మైలవరం వైసీపీలో వసంత కృష్ణ ప్రసాద్ ఉంటారా లేదా అన్న సంగతి.